ముస్తాబాద్ మండలంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ కార్యాలయాల, పార్టీ కార్యాలయాల్లో, ప్రైవేట్ పాఠశాలల్లో జాతీయ జెండా ఆవిష్కరించారు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, పార్టీల నేతలు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలంలోని ఆయా గ్రామాలతో పాటుగా మండల కేంద్రంలోని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్తాబాద్ మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రత్యేక అధికారి తహసీల్దార్ సురేష్ రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరించారు. తెలంగాణ తల్లి విగ్రహం వద్ద బీఆర్ఎస్ మండల పట్టణ అధ్యక్షులు బొంపల్లి సురేందర్రావు, ఎద్దండి నరసింహారెడ్డి కలిసి జాతీయ జెండా, తెలంగాణ పార్టీ జెండా ఎగురవేసి జెండా వందనం చేశారు. ప్రభుత్వ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఎగురవేసి గౌరవ వందనం చేశారు. మండల పరిషత్ కార్యాలయంలో మండల ఎంపీడీఓ బీరయ్య, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దారు, ముస్తాబాద్ పోతుగల్ సింగిల్ విండో కార్యాలయంలో సింగిల్ విండో చైర్మన్లు అన్నం రాజేందర్ రెడ్డి, పోతుగల్ చైర్మన్ తన్నీరు బాపురావు, వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో చైర్మన్ తలారి రాణి, సెస్ కార్యాలయంలో సెస్ డైరెక్టర్లు అంజిరెడ్డి, పోలీస్ స్టేషన్లోని ఎస్ఐ గణేష్, మండల విద్యా వనరుల కార్యాలయంలో ఎంఈఓ రాజిరెడ్డి పాటు ప్రభుత్వ పాఠశాలలోని జాతీయ జెండా ఎగరవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలోని ఏఎంసీ చైర్మన్ రాణి, మాజీ సెస్ డైరెక్టర్లు విజయ రామారావు, మాజీ సర్పంచులు, ఏఎంసీ సింగిల్ విండో డైరెక్టర్లు, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, శ్రీనివాస్, బీఆర్ఎస్ మండల నాయకులు సర్వర్ పాషా, కొమ్మెట రాజమల్లు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మహిళలు సిలిండర్ బుడ్డి కొంటే కన్నీళ్ళు వచ్చేది. గత బీజేపీ పాలనలో, మరి రాష్ట్రంలో టీఆర్ఎస్ పాలనలో సిలిండర్ బుడ్డి ధర పన్నెండు వందల రూపాయలకు వెళ్ళింది. మరి ఎన్నికల్లో మేము ఐదు వందలకే సిలిండర్ బుడ్డి ఇస్తామని చెప్పినాం. ఆ పద్ధతి
ప్రకారమే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఐదు వందలకే సిలిండర్ బుడ్డి అందిస్తున్నటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పార్టీల అతీతంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యంలో మరి రైతే రాజును చేయాలనే ఉద్దేశంతో మరి ఉచితంగా విద్యుత్ అందించిండు. అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా గ్రామ సమైక్యలకు ఆర్టీసీ బస్సులు కొనిస్తూ, అదేవిధంగా ఈ మధ్యలో పెట్రోల్ పంపులు ఇస్తున్నాం.
కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీని స్థాపించి తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రజలకు వివరిస్తూ మరి అన్ని వర్గాలను కూడగడుతూ ఈ సమాజాన్ని ఏకతాటిపై తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి నేత ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కేసీఆర్ గారు మాత్రమే. పద్నాలుగు సంవత్సరాల ఉద్యమ పోరా పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అన్ని వర్గాలను, సబ్బండ వర్గాలను ఏకతాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ ప్రజల ఆకాంక్ష, మరి ఇక్కడ ఉండేటువంటి ఉద్యమకారుల ఆకాంక్ష, ప్రజల కోరికను నెరవేర్చడంలో భాగంగా తన తొమ్మిది రోజుల దీక్షతో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మెడలు వంచి.